అందరికీ నమస్కారం. pastor praveen pagadala గారి మృతి కూడా బాధాకరం. అయితే క్రైస్తవ సంఘాలన్నీ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాయి. ఒంగోలులోని JMB చర్చి ఆవరణలో కూడా ఇక్కడ జంక్షన్ వద్ద క్రైస్తవ సోదరులందరూ కూడా భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. అసలు ఈ మృతికి గల కారణాలు ఏంది? లిటన్ డేస్ అంటే శ్రమల దినాల్లో జరిగినటువంటి పాస్టర్ పగడాల మృతికి క్రైస్తవులు ఏ విధంగా స్పందిస్తున్నారు? మనతో పాటు చర్చి పాస్టర్ ఆశీర్పాల్ గారు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ మృతికి గల కారణాలు ఏంది, JMB చర్చి సంఘ సభ్యులందరూ కూడా ఈ రోజు ఈ నిరసనలో పాల్గొనడానికి కారణాలు ఏందో మరి అడిగి తెలుసుకుందాం.
ఆయన చనిపోలేదు. బైబిల్ గ్రంథములో ఉంది. ఒక భక్తుడున్నాడు, యోబు అనే భక్తుడు. బిడ్డలందరూ చనిపోయినారు. యోబు భక్తుడు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. తన బిడ్డల గురించి అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ విషయములో యోబే పాపము చేయలేదు, దేవుడు పరమ తండ్రి అన్యాయం చేశానని చెప్పలేదు. ప్రవీణ్ పాస్టర్ గారు గొప్ప సేవ చేశాడు, గొప్ప ప్రసంగికుడు, అంతర్జాతీయ ప్రసంగికుడు. అయితే మనకు ఒక శత్రువు ఉన్నాడు, సాతానుడు. వాడు అబద్ధికుడు, నరహంతకుడు. యేసు ప్రభునే చంపారు కదా. యేసు ప్రభుని చెప్పారు 2000 సంవత్సరాలు. 2025 అంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి 2025 సంవత్సరాలు. క్రీస్తు శకం ఇది, క్రీస్తు పూర్వం క్రీస్తు శకము. ఆయన కూడా చంపేశారు. కానీ ఆయన మూడవ రోజు సమాధిని గెలిచి లేచినాడు. యేసు ప్రభు సజీవుడు. కాబట్టి శత్రువు ఎంత పనిచేసినా కూడా ఇప్పుడు ప్రవీణ్ గారు పరలోకములో ఉన్నాడు. సిలువలో దొంగ చనిపోయేటప్పుడు నా ప్రభు అన్నాడు సిలువలో, నేడు నువ్వు నాతో పరదైసులో ఉంటావు. You shall be with me in paradise. And Pastor Praveen is very much alive in paradise with Jesus Christ.
ఆమేన్.
ఆయన ఒకసారి వస్తారు, మేము చూస్తాము.
ఎంతో దుఃఖముతో ఈ దినము వారు ఉన్నారు. ఎందుకంటే ప్రవీణ్ గారు వారు గొప్ప దైవజనులు. వారు మరి ముఖ్యంగా వారు ఇతర మతాలతో కావచ్చు అనేకమైన డిబేట్స్ వారు చేశారు, అనేకమైన ప్రసంగాలు కూడా వారు చేస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా ఎవరిని నొప్పించే స్వభావం వారిది కాదు.
ఆయన కొన్ని విషయాల్లో ఆయన ఉద్దేశాలను, ఆయన భావాలను వ్యక్తపరిచారే తప్పితే ఎప్పుడు కూడా ఎవరిని నొప్పిస్తూ ఆయన మాట్లాడలేదు. పైగా ఆయన ఎప్పుడు కూడా మానవత్వాన్నే చూపించాలి అని ఆయన సందేశాలు తెలియజేస్తున్నది. కానీ నేటి దినమున మరి ఆయన మరణించడం జరిగింది. ఆ మరణం పట్ల అనేక సందేహాలు క్రైస్తవ సమాజంకు ఉంది. ఎందుకంటే ముందుగా యాక్సిడెంట్ అని చెప్పారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయాలు మేము వినినప్పుడు చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఇది ఆయన వేసుకున్న టీ షర్ట్ మీద ఇక్కడ చెప్పుల ముద్రలు ఉన్నాయని మేము కొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. ఎవరో కొట్టినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయి. అక్కడ ఎన్ఫీల్డ్ బండి పడిపోయింది, ఆయన మీద పడేసింది. యాక్సిడెంట్ అయినప్పుడు ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీద అంతిదిగా బండి పడడం జరగదు. ఇటువంటి ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వీటన్నిటి మీద పోలీసు వారు సమగ్ర విచారణ జరిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా తగు చర్యలు తీసుకొని మరి ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ కూడా పాస్టర్ల మీద కావచ్చు, క్రైస్తవ సమాజం మీద కూడా జరగకుండా వారు తగు చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వం వారిని కోరుతూ ఉన్నాను.
ఈ యొక్క praveen pagadala ఈ పాస్టర్ గారి విషయంలో మరి రాష్ట్రంలో అనుకోని విధంగా మరి ప్రజాస్వామ్యం ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాగ జరగటము చాలా అవమానకరము, అవమానీయము అని మేము భావిస్తున్నాము. మేము ఈస్టర్ సందర్భంగా మరి లెంట్ డేస్ జరుపుకున్న కార్యక్రమంలో మరి ఇటువంటి జరగటము మరి మత విద్వేషాలను రెచ్చగొట్టడమా, లేకపోతే ఇది ఏ విధంగా ఉంటుందో మరి క్రైస్తవులమైన మేము శాంతి కాముకులమని మరి దేశం మొత్తానికి తెలుసు. అటువంటి ఈ సమయంలో ఈ విధంగా జరగటము చాలా అవమానకరణీయమైన విషయము. మరి ఈ విషయంలో మరి గవర్నమెంట్ కానీ మరి అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఏదైనా కూడా ఆలోచించాలి. క్రైస్తవులమైన మాకు సమాన హక్కులు ప్రతి విషయంలో ఉన్నాయి. మరి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే లేమా అనే ఒక సందేహం మాకు కలుగుతుంది. ఈ విధమైన భయభ్రాంతులు మమ్మల్ని గురి చేసి మరి ఏ విధంగా మేము మనుగడ సాగించాలో మరి ఈ విషయాన్ని మరి మేము గవర్నమెంట్ దృష్టి కూడా తెస్తున్నాం. కాబట్టి మరి క్రైస్తవులైన మాకు రక్షణ కలగాలి, రక్షణ కలుగు చేయాలని మరి పాస్టర్లు మరి సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా మన ఇటీవలే వచ్చింది. మరి మేము చక్కగా చేసుకోవచ్చని ఇచ్చిన ఈ క్రమంలో కూడా ఈ విధంగా దాడులు జరగటము చాలా హేయకరంగా మేము పరిగణిస్తూ మరి ఈ విధమైన వాటిని ఖండిస్తున్నాం. మరి Juliet memorial Baptist church నుంచి మేము ఖండిస్తున్నాం.
క్రైస్తవులు ఎనలేనిటువంటి సేవ చేశారు. స్వాతంత్రోద్యమంలో బహుగా పాల్గొన్నటువంటి వారు క్రైస్తవులు. మరి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించి, ఉపాధిని చూపించి, ఆరోగ్యాన్ని సంబంధించి హాస్పిటల్స్ ఏర్పాటు చేసి ఎంతో గొప్ప మరి యొక్క సేవ చేసినటువంటి క్రైస్తవ లోకాన్ని ఈ రీతిగా మరి అత్యంత దారుణంగా ఈ యొక్క శ్రమల దినాల్లో ఒక పాస్టర్ గారిని చంపడం అనేది ఇది మతోన్మాదులు చేస్తున్నటువంటి కుట్ర. గవర్నమెంట్ వెంటనే మరి ఎక్కడా కూడా మరి పక్షపాతానికి తావు లేకుండా న్యాయం చేసి మరొక మారు ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు తలెత్తకుండా దోషులను అణిచివేయాలని, శిక్షించాలని మరి క్రైస్తవ సోదరులుగా ముఖ్యంగా JMB church Ongole పక్షంగా మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమము praveen pagadalaని మరి హత్య చేయటము చాలా తీవ్రస్థితి, ఎంతో పిరికితనము. మరి అటువంటి పాస్టర్ని మరి వాళ్ళు ఆ దోషుల్ని ఇప్పటికైనా ఉరి శిక్ష వేయాలని మేము JMB church నుంచి ఖండిస్తున్నాము. కనుక ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఈస్టర్ ఈ లెంట్ డేస్ లో మరి మేమందరము మరి ఉపవాసంతో ఉన్న పరిస్థితుల్లో ఆ పాస్టర్ గారిని చంపడం కూడా ఎంతో పిరికితనము, హేయమైన విషయము. వారిని మరి శిక్షించి ఉరి శిక్ష ఇవ్వాలని మేము కోరుతున్నాము JMB church తరఫున. Okay, thank you.
ఈ విచారకరమైనటువంటి విషయం క్రైస్తవులకు చాలా గొడ్డలి పెట్టు లాంటిది. లెంట్ సమయంలో అంటే శ్రమల ధ్యాన సమయాల్లో ఒక క్రైస్తవ కాపరికి ఈ విధంగా జరగటం, అందులో ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం, మన దేశంలో ఈ విధంగా జరగటం చాలా శోచనీయము. కనుక ప్రభుత్వం స్పందించి నిజమైన దోషులను శిక్షించి క్రైస్తవులకు న్యాయం చేయాలని, క్రైస్తవులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ప్రేమించి, వాళ్ళకి ప్రేమ, క్రైస్తవ ప్రేమ తప్పితే ఏం తెలియదు కనుక వాళ్ళని ప్రేమించి తగిన న్యాయం, కుటుంబానికి తగిన న్యాయం చేసి, క్రైస్తవులందరికీ న్యాయం చేసి మీ యొక్క ప్రేమను, యేసుక్రీస్తు యొక్క ప్రేమను మీరు కూడా ప్రకటిస్తే అది మంచిదని క్రైస్తవులందరూ ఈ విధంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమగ్రంగా దర్యాప్తు జరిగి నిజమైన దోషులను పట్టుకొని శిక్షించాలని కోరుతున్నాం. Thank.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులను We want, we want, we want. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను We want, we.